సంవత్సర సూతకంలో ఏదైనా గుళ్ళకు దానాలు ఇవ్వాలన్నా కానుకలు ఇవ్వాలన్నా ఇవ్వచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. సంవత్సర సూతకంలో మీకు 10 రోజుల తర్వాత మీరు దశదిన కర్మ పూర్తయిన తర్వాత మీరు దేవుని గుడికి వెళ్ళి నిద్ర చేస్తారు కదా, ఆ తర్వాత దేవునికి అంటే దేవుని గుడిలో ఏమైనా కానుకలు ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు. ఇవ్వద్దన్నది అయితే ఎక్కడ ఏ శాస్త్రంలో కూడా లేదు. సంవత్సరం సూతకం ఉంది కదా, సంవత్సరం అయిపోయింది ఇప్పుడు పనికిరాదు, ఏదైనా దేవునికి ఏదైనా కావాలి బట్టలు, ఒక శివరాత్రికి బట్టలు ఇచ్చేది మామూలుగా రెగ్యులర్గా ఇచ్చేవాళ్ళు కనుక ఉంటే, మాకు సంవత్సర సూతకం ఉంది కదా మరి మేము ఈసారి ఇయ్యము, సంవత్సర సూతకం వెళ్ళినాక ఇస్తాము అంటారు. అట్లేం లేదండి, నిజంగా మీరు కనుక ఇయ్యదలుచుకుంటే కనుక ఇవ్వవచ్చు. అది ఏ దేవునికైనా కూడా ఇంకా చాలా మంచిది. మీరు ఎప్పుడైతే దానాలు అంటే ఈ కాలంలో కనుక మీరు మొదటి సంవత్సరం కాలంలో కనుక దానాలు చేసినట్టయితే ఇవి చనిపోయిన వారికి ఆ పుణ్యంలో పుణ్యం దక్కుతుంది. కనుక దానాలు ఇవ్వడం మంచిదే. దానాలు ఎప్పుడు కూడా తప్పుగా, దానికి ఎట్లాంటి దోషాలు లేవు. ఈ కొత్త కొత్త అనుమానాలు అనేది ఎవరు చెప్తున్నారో మాకు తెలియదు, కానీ ఇవి ఎక్కడా ఏ శాస్త్రంలో రాసి లేవు. సంవత్సర సూతకంలో దేవునికి మీరు ఇచ్చే కానుకలు ఇవ్వవచ్చు. ఓకే.